సూర్యాపేట జిల్లా కేంద్రంలో అయ్యప్ప స్వామి ఆలయం వెనకాల పెండ్ర వెంకన్న ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాలుగా వినాయక బొమ్మలు తయారు చేస్తున్నారు. పెండ్ర వెంకన్న మాట్లాడుతూ, మా తాతగారు, మా తండ్రి గారు కాలం నుంచి వివిధ రకాల గణపతి విగ్రహాలు తయారు చేస్తున్నామని, మా దగ్గర బొంబాయి గణపతి, బాలగణపతి, జంబో గణపతి, ఎలక వాహనం, తామర పువ్వు, సింహం గణపతులను ఇలా 35 రకాల గణపతులు తయారు చేశామని, సూర్యాపేటలోని అతి తక్కువ ధరలో గణపతులను తయారు చేసి అందించడం మా లక్ష్యమని అన్నారు. జంబూ గణపతి 15 ఫీట్స్ విగ్రహాలు, చాలా ఎత్తైన విగ్రహాలు, పొడవైన విగ్రహాలు, పెద్ద విగ్రహాలు మా దగ్గర లభించునని, ఎవరికైనా సూర్యాపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు విగ్రహాలు కావాలంటే 9502621992 నెంబర్ని సంప్రదించాలని కోరారు.
వేయవే.
ఓకే.
గుంటూరు శివ అండి. మేము tractor mechanic, Mahindra showroom tractor mechanic. మేము వచ్చేసి అతిగా 11 సంవత్సరాల నుంచి ఇక్కడనే వెంకన్న కన్నా మేము విగ్రహం తీసుకుంటాం. సూర్యాపేట చుట్టుపక్కల మేము దగ్గర దగ్గర 11 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ఎక్కడ తిరిగినా కూడా ఇంత తక్కువ రేట్లలో ఎక్కడ దొరకవు మాకు. వెంకన్న వాళ్ళ ఇట్లా వినాయకుడి చవితి వచ్చిందంటే ఈడికి వచ్చేసినాకనే మాకు చాలా తక్కువ దొరుకుతాయి. 11 సంవత్సరాల నుంచి కూడా తనకన్నే తీసుకుంటున్నాం మేము.
నా పేరు నాయన వెంకటనారాయణ. మా పక్కన ఆరో వార్డు గిరినగర్ మాది. మేము గత 10 సంవత్సరాల నుంచి వినాయక విగ్రహం కోసం పలానా వెంకన్న షాప్ అని ఇప్పుడు అయ్యప్ప గుడి పక్కన చాలా తక్కువ ధర దొరుకుతాయండి. ఇక్కడ ఎప్పుడు ఇక్కడే తీసుకుంటూ వెళ్తున్నామండి మేము గత 15 సంవత్సరాల నుంచి. సూర్యాపేట ఎక్కడ తిరిగినా కానీ ఇంతకన్నా తక్కువ ధర ఎక్కడ దొరకదండి. ఇక్కడ బాగా దొరుకుతుందండి. ఇక్కడ
మన మోడల్స్ మంచిగా ఉన్నాయా?
ఇక్కడ మోడల్స్ బాగున్నాయండి. ఇక్కడ విగ్రహాలు కూడా కలర్స్ బాగుంది, మంచిగా హైట్ గీటు మంచి బాగున్నాయండి.
అండి. నా పేరు పెండ్ర వెంకన్ననండి. ఇక్కడ 30 ఇయర్స్ నుంచి ఇక్కడ బొమ్మలు విగ్రహాలు తయారు చేస్తున్నా. అయ్యప్ప స్వామి టెంపుల్ వెనకాల బ్యాక్ సైడ్ సార్. నేను మోడలు 35 మోడల్ చేస్తాను సార్. ముంబై మోడలు, రాజస్థాన్ మోడలు, ఇంకా రకరకాల మోడల్ చేస్తా. అనుకూలంగా నేను రేట్లు కూడా ఇస్తున్నా సార్. 13 ఫీట్ల బొమ్మ కూడా హైదరాబాద్లో అయితేనో 35,000 తీసుకుంటారు. నేను కనీసానికి 30,000 తీసుకుంటున్నా. ఇంకా అవకాశం ఉంటే 29,000, 25,000కే. ఆల్మోస్ట్ 80% అయిపోయినాయండి. ఇంకా 20% ఉన్నాయి సార్. అవకాశం ఉంటే వచ్చి తీసుకోవచ్చు సార్. ఆల్మోస్ట్ అయిపోతున్నాయి సార్. రండి సార్.
ఇంకా మన దగ్గర సార్ అయ్యప్ప టెంపుల్ వెనకాల బ్యాక్ సైడ్లో 14 ఫీట్ల బొమ్మ జిమ్మ బొమ్మ ఉంది, 13 ఫీట్ల ఎలక వాహనం ఉంది, శివపార్వతులు ఉంది, సింహాల మీద ఉన్నాయి, ఫ్లవర్ మీద ఉన్నాయి సార్. పెద్ద పెద్ద బొమ్మలు ఉన్నాయి సార్ మన దగ్గర. ఇంకా 20% ఉంది. మేము అనుకూలంగా ఇస్తాం ప్రజలకి, రావచ్చు సార్. ఆల్మోస్ట్ అయిపోయినాయి సార్, తక్కువ రేటుకి చూసిస్తాం రండి సార్.